నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. Play చేస్తే చాలు ప్రేమ, బాధ, మధుర జ్ఞాపకాలు లాంటి ఎన్నో భావోద్వేగాలు మీ మనసులని తాకుతాయి. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. నెలవంక తొంగి చూసింది ఐదవ భాగం. మైథిలి చిన్నగా కదిలి నెమ్మదిగా కళ్ళు తెరిచింది. సీలింగ్ మీది అద్దంలో తన ప్రతిబింబం కనిపిస్తుంటే చిన్నగా నవ్వింది. తెల్లని బెడ్ మీద నల్లని జుట్టు విశాలంగా పరుచుకునుంది. భుజాల దాకా బెడ్షీట్ కప్పి ఉంది. ఎంత అద్భుతమైన కల! హనీమూన్కి వచ్చిన తను తన భర్త రాత్రి రొమాంటిక్గా గడిపిన తర్వాత తను అలసిపోయి హాయిగా పడుకుని ఉంటే తన కోసం బెడ్ మీదకే బ్రేక్ఫాస్ట్ తెచ్చే తన భర్త. ఆమె పెదవుల మీదకి అందమైన చిరునవ్వు పాకింది. ఇంతలో తలుపు తెరుచుకున్న శబ్దం కావడంతో ఆమె అదే చిరునవ్వుతో అటు తిరిగి చూసింది. బ్రేక్ఫాస్ట్ ట్రేతో లోపలికి అడుగుపెట్టిన రామ్కి లక్ష వోల్ట్ల షాక్ తగిలినట్టుగా ఊపిరి ఆగిపోయినట్టయింది. ఆమె తన వైపలా ప్రేమ నిండిన కళ్ళతో చూస్తూ ఉంటే చిత్తరువై నిలబడిపోయాడు అతను. తన భర్త శ్రీరామచంద్ర. మైథిలి మనసు అయోమయానికి గురైంది. ఒక్కసారిగా ఆమె కలలో నుంచి నిజంలోకి జారిపడినట్టయింది. ఆమెకి ముందు రోజు రాత్రి జరిగిన సంఘటన కళ్ల ముందు మెదులుతుంటే భయంగా చుట్టూ చూస్తూ లేచి కూర్చోవడానికి ప్రయత్నించింది. అప్పుడు కదిలాడు రామ్. ఆమె కల నుంచి వాస్తవానికి వచ్చిందని అర్థమైంది అతనికి. అదృష్టవంతురాలు, తీయని కలలు కనేంత మంచి నిద్ర పట్టింది ఆమెకి. తను రాత్రంతా నిద్ర లేకుండా దెయ్యంతో జాగారం చేయవలసి వచ్చింది. దెయ్యమని ఆలోచన వస్తేనే తన మతి భ్రమించిందేమోనని అనుమానంగా ఉంది అతనికి. సోఫాలో కళ్ళు మూసుకుని కునుకు తీద్దామని ప్రయత్నించినప్పుడల్లా ఏదో ఒక శబ్దం చేసి నిద్ర చెడగొడుతూనే ఉంది. ఉంది అనాలో ఉన్నాడు అనాలో తెలియని పరిస్థితి. అసలే నిద్రలేక తిక్క తిక్కగా ఉంది రామ్కి. బెడ్ మీద మైథిలి అలా చూడగానే ఏవేవో ఆలోచనలు మనసులో మెదులుతుంటే, తుంటరి కోరికలు అతని గుండె లయ తప్పేలా చేస్తుంటే ఆమె మీద సర్రుమని కోపం తన్నుకొచ్చింది. ఇదంతా ఆమె తప్పే అనిపించింది. ఆమె కనుక లోపలికి రాకపోయి ఉంటే ఇదంతా జరిగేది కాదుగా. మైథిలి రామ్మోహన్లో మారుతున్న భావాలను గమనిస్తూనే తను ఈ ఇబ్బందికరమైన పరిస్థితిలో ఎలా చిక్కుకుందో ఊహించడానికి ప్రయత్నించింది. తను బాత్రూంలో టబ్కి చెయ్యి ఆనించడం వరకే ఆమెకి గుర్తుంది. అతను బ్రేక్ఫాస్ట్ ట్రేని ఆమె పక్కన టేబుల్ మీద విసురుగా పెట్టి ఆమెకేదో అంటువ్యాధి ఉన్నదన్నట్టుగా దూరంగా వెళ్ళి నిలబడ్డాడు. ఒళ్ళు మండిపోయింది మైథిలికి. నువ్వు త్వరగా ఏదైనా తిని బయటకు వస్తే మనం మాట్లాడుకోవాల్సినవి ఉన్నాయి. రోజంతా లేదు నా దగ్గర, సో బీ ఫాస్ట్, ట్రే వైపు చూపిస్తూ అన్నాడు. అంతవరకు బెరుకుగా చూస్తున్న మైథిలి అతని మాటలకు కోపంగా చూసింది అతని వైపు. అతను అదేమీ పట్టించుకోకుండా బయటికి నడవబోయాడు. ఆమె విసురుగా మంచం దిగి కెవ్వుమని కేకేసింది. రామ్ ఒక్క అంగలో ఆమెను చేరుకుని పదవి పట్టుకున్నాడు.
ఆమెకి దెబ్బేమైనా తగిలిందేమోనని పరీక్షగా చూస్తున్నాడు. ఆమె ఒక్క విదిలింపు విదిల్చింది అతన్ని. ఎంత ధైర్యం! మీరు మీరు నువ్వు! మాటలు తడబడుతుంటే నిప్పురవ్వలు వెదజల్లుతున్నట్టుగా ఎర్రని కళ్లతో అతని వైపు తీక్షణంగా చూసింది. What you mean? తిరిగి కోపంగా అన్నాడు అతను. ఆమె తలదించి తన వైపు ఒకసారి చూసుకుని తిరిగి అతని వైపు కక్షగా చూసింది. నాకు స్పృహ లేని సమయంలో నా ఒంటి మీద బట్టలు మార్చడానికి సిగ్గులేదు? మోకాళ్ల పైకి ఉన్న అతని నల్లని టీషర్ట్ని మరింత కిందికి లాక్కోవడానికి ప్రయత్నిస్తూ అరిచింది. ఆమె మాటలకి అతని మొహం అవమానంతో ఎర్రబడింది. దూకుడుగా ఆమె వైపు ఒక అడుగు వేసి తమాయించుకున్నాడు. నాకు నీ మీద ఎలాంటి ఆసక్తి లేదు మిస్. నిజంగా నీ అంతటి నువ్వు నా ముందు అలా నగ్నంగా నిలబడినా I don't care. So నీ డ్రామా ఆపితే మనం చేయవలసిన పని చాలా ఉంది. ఆమె బట్టలు మారుస్తున్నప్పుడు ఆమె వైపు చూడకుండా ఉండడానికి తను చేసిన ప్రయత్నాలన్నీ కళ్ల ముందు కదులుతూ ఉంటే నీటుగా అబద్ధమాడాడు. అతను తనని వివస్త్రగా చూశాడన్న దానికన్నా ఇప్పుడు అతను అన్నమాట ఆమెకి అవమానంగా అనిపించింది. ఆసక్తి లేదట తన మీద. ఉందో లేదో ఎవరికి కావాలి? ముందిక్కడి నుంచి బయటపడాలి. నా మీద దయ చూపించినందుకు చాలా thanks. మరొకసారి దయ చూపించి బయటికి వెళ్తే నేను తయారవ్వాలి వెటకారంగా అంది. అన్న తర్వాత కానీ ఆమెకి అర్థం కాలేదు ఆమె ఎంత పరుషంగా మాట్లాడిందో. అది ఆమెకి చాలా కొత్త. ఎంత క్లిష్టమైన పరిస్థితిలో అయినా ఆమె ఎవ్వరినీ నొప్పించేలా ఎప్పుడూ మాట్లాడలేదు. ఎదురుగా నిలబడిన ఆ అరుగుల అందగాడి, చచ అందగాడు కాదు, నవ్వడం తెలియని రాక్షసుడి మూలాన తను అలా మాట్లాడవలసి వచ్చింది. మనసులోనే పళ్ళు కొరుక్కుంది మైథిలి. ఆమె వెటకారానికి ఒక్క క్షణం దిమ్మెరపోయాడు రామ్. అంతలోనే తేరుకుని కోపంతో పెదాలు బిగించాడు. నిజమే, దయ చూపించకుండా అలా తడిబట్టల్లో వదిలేయవలసింది. న్యూమోనియా వచ్చి డైరెక్ట్గా పైకి పోయి ఉండేదానివి కక్షగా అంటూ విసురుగా బయటికి వెళ్ళి ధడాలను తలుపు మూశాడు. లివింగ్ రూమ్లో అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ రాత్రంతా ఆమె గురించి తను పడిన టెన్షన్ గుర్తుకు వచ్చింది అతనికి. ఆ టెన్షన్ ఒక పక్క, ఏంటో తెలియని ఆ సూపర్ న్యాచురల్ ఎలిమెంట్తో ఒక పక్క రాత్రంతా నిద్ర లేకుండా గడిపాడు తను. అమ్మగారు మహారాణిలా పడుకుని లేచి నా మీద సెటైర్లేస్తోంది తనలో తానే గొణుక్కుంటూ బలంగా అక్కడున్న టేబుల్ని తన్నబోయాడు. చివరి క్షణంలో టేబుల్ పక్కకి జరగడంతో కాలు గాల్లో విసురుగా ఆడించినట్లయింది. సూపర్ అనుకుంటూ సోఫాలో కూలబడ్డాడు. తన ల్యాప్టాప్ తీసుకుని ఓపెన్ చేశాడు. అసలు తను ఇక్కడికి వచ్చిన ఉద్దేశం వేరు, జరుగుతున్నది వేరు. విసురుగా తల విదిలించి తన రిపోర్ట్లోని కొన్ని విషయాలను తిరిగి టైప్ చేయడం మొదలుపెట్టాడు. కొంచెం సేపటి తర్వాత మైథిలి ముందు రోజు తను వేసుకున్న బట్టల్ని తిరిగి ధరించి అతని ముందు నిలబడింది. అతను ఆమె వైపు ఒకసారి చూసి తల తిప్పుకుని తన పనిలో మునిగిపోయాడు. మాటల కన్నా చేతలని నమ్మే మనిషి అతను. అనవసరపు మాటలు అతని నోటి వెంట రాలేదింతవరకు, అంటే మైథిలిని మొదటిసారి చూసేంత వరకు.
అతని నుంచి ఏ విధమైన స్పందన లేకపోయేసరికి విసురుగా మెయిన్ డోర్ వైపు నడిచింది. మనసులో లెక్క పెట్టడం మొదలుపెట్టాడు. One two three, here we go. ఈసారి పైకే అన్నాడు. అంటూనే ల్యాప్టాప్ని మూసేసి లేచి నిలబడ్డాడు. తలుపు తెరుచుకోవడం లేదు, లాక్ తీ. విసురుగా వెనక్కి వచ్చి చేతిని ముందుకు చాచింది. అతను ఆమె కళ్లవైపు చేతివైపు మార్చి మార్చి చూసి చిన్నగా తల విదిలించాడు. నిన్నే అడుగుతున్నది, మాస్టర్కి రెట్టించింది. లేదు తాపీగా చెప్పాడు, చేతులు ప్యాంటు జేబుల్లోకి తోసుకుంటూ. అంటే? అడిగింది అయోమయంగా చూస్తూ. మనమున్న పరిస్థితి నీకు అర్థమవుతున్నట్టు లేదు. ఈ క్యాబిన్లోకి నన్ను కావాలని పంపావు అంటే నువ్వు ముందే ప్లాన్ చేసావు. అది నాకు తెలిసే వరకు నీకు సహకరించను. మనిద్దరం ఒక ఒప్పందానికి వచ్చే వరకు ఇక్కడున్న నీ ఫ్రెండ్ మనం బయటపడడానికి ఒప్పుకునేలా లేదు. అందుకని బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రా. రాత్రంతా నీ మీద దయతలిచి నా బెడ్ నీకు ఇచ్చాను. సో నేను ఇప్పుడు నిద్రపోతాను. ఈ లోపుగా నిర్ణయించుకో. నాకు సమయం వృధా చేయడం ఇష్టం లేదు అంటూనే బెడ్రూంలోకి వెళ్ళి తలుపు మూసుకున్నాడు. వెంటనే తలుపు విసురుగా తెరుచుకుంది. గ్రేట్ రామ్ గట్టిగా అనడం వినిపించింది. ఆ తర్వాత అతని మంచం మీద దబ్ అంటూ పడిన శబ్దం కూడా. ఆమెకి అరచేతులు చెమటలు పట్టేశాయి. రామ్ అక్కడ ఉన్నంత వరకు ఆమెకి భయం అనిపించలేదు. ఇప్పుడు క్యాబిన్లో నిశ్శబ్దం ఆమెకి భయాన్ని కలిగించింది. నెమ్మదిగా రామ్ ఖాళీ చేసిన స్థానంలో సోఫాలో అంచుకి కూర్చుంది. తను డ్యూటీకి అటెండ్ అవ్వాలి, ఎలా బయటికి వెళ్ళడం ఆలోచిస్తూ అటూ ఇటూ చూసింది. గదంతా చాలా మామూలుగా ఉంది. గోడలకి ఉన్న పెయింటింగ్స్లో సీనరీలు చూస్తూ కూర్చుంది కాసేపు. తర్వాత ఆమె చూపు రామ్ నోట్స్పై పడింది. తప్పని తెలిసినా మొదటి నుంచి అతని పద్ధతి అనుమానంగా ఉండడంతో అతనికి సంబంధించిన వస్తువులు పరిశీలించడంలో తప్పేమీ లేదని తనకు తానే సర్ది చెప్పుకుంది. వణుకుతున్న చేతులతో ల్యాప్టాప్ని తెరిచింది. పాస్వర్డ్ ప్రొటెక్షన్ ఉంది. ఏం చేయాలో అర్థం కాలేదు ఆమెకి. అంతలోనే అనూహ్యమైన సంఘటన జరిగింది. ఎవరో కీబోర్డు టైప్ చేస్తున్నట్టుగా అక్కడున్న ఖాళీలో పాస్వర్డ్ టైప్ అవసాగింది. భయంతో గొంతు తడారిపోతున్నా పాస్వర్డ్ స్పష్టంగా కనిపించింది ఆమెకి. శ్రీరామచంద్ర. Not case. తను ముందే ఊహించవలసింది. పొగరబోతు, తన పేరు కాకపోతే ఎవరిది పెట్టుకుంటాడు తనలో తానే అనుకుంటూ మానిటర్ వైపు చూసింది. కర్సర్ ఒక ఫైల్ మీదకి వెళ్ళి దానంతటా అదే క్లిక్ అవ్వడం, ఫైల్ ఓపెన్ అవ్వడం వెంట వెంటనే జరిగాయి. ఆమె కళ్ళు లైన్ల వెంట పరిగెత్తసాగాయి. చదువుతున్న కొద్దీ ఆమెలో ఆవేశం పెరిగిపోతోంది. చదవడం పూర్తయ్యేసరికి రామ్ ఎవరో ఆమెకి పూర్తిగా అర్థమైంది. ఒక ఏడాది పాటు రామ్ ఈ రిసార్ట్కి ఓనర్గా సాగర్ అతనికి పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చినట్టుగా డాక్యుమెంట్స్ అవి. మరొక ఫైల్ ఓపెన్ చేసింది. తన మీద సాగర్కి రాసి పంపబోతున్న రిపోర్ట్ అది. మిస్ మేనేజ్మెంట్ అని, తను అండర్ క్వాలిఫైడ్ కావడం మూలాన జరుగుతున్న నష్టాలకి తనే బాధ్యత వహించాలని, తనని రీప్లేస్ చేయాలని రామ్ చివరిగా అండర్లైన్ చేస్తూ ఇచ్చిన ఫైనల్ స్టేట్మెంట్.
ఆమె మనసు దుఃఖంతో కదిలిపోయింది. ఎంత కష్టపడింది తన ఈ పొజిషన్కి రావడానికి. రాత్రి పగలు కష్టపడింది. రిసెప్షనిస్ట్ నుంచి మేనేజర్ స్థాయికి తను ఎదగడానికి సాగర్ తండ్రి ఎంతో హెల్ప్ చేశారు. సాగర్ అసలు రిసార్ట్కి రాకపోయినా బాధ్యతనంతా తను తీసుకుని రిసార్ట్ని రన్ చేసింది. సుజయ్ని ఇక్కడ షెఫ్ కింద తీసుకురావడానికి ఎంత కష్టపడింది తను. తన కుటుంబానికి దూరంగా వచ్చింది. గత ఆరు నెలలుగా ఒక్క సెలవు తీసుకోకుండా కష్టపడింది. అయినా ఒక్క వారం రోజులు ఉండి పూర్తిగా తెలుసుకోకుండా రిపోర్ట్ తయారు చేశాడు ఆ పెద్ద మనిషి. తనకి ఉద్యోగం ఎంతో అవసరం. ఇప్పుడు ఈ ఉద్యోగం మీద భరోసాతోనే తండ్రికి ట్రీట్మెంట్ చేయిస్తోంది. ఇప్పుడు జాబ్ పోతే ఎలా? ఆమె మనసంతా భయంతో నిండిపోయింది. తన పక్కనే దెయ్యముందన్న భయం కన్నా రామ్ వల్ల తనకి జాబ్కి ప్రమాదమన్న భయమే ఆమెలో ఎక్కువగా ఉంది. ఆమె బాధలో ఆమె ఉండి ల్యాప్టాప్ ఆఫ్ అవ్వడం కానీ మూసుకోవడం కానీ ఆమె గమనించలేదు. ఆమెకి రామ్ నెత్తిన బకెట్తో నీళ్లు గుమ్మరిస్తే ఎలా ఉంటుంది అనిపించింది. ఆమె అలా చాలాసేపు ఆలోచిస్తూ కూర్చుంది. రామ్ని ఒప్పించి ఎలాగైనా తన జాబ్ని నిలుపుకోవాలి. ఆలోచనల్లో పడిన ఆమె గది నెమ్మదిగా వేడెక్కడం గమనించలేదు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి.